కూకట్పల్లిలోని my health ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన క్యాథ్ లాబ్ తో పాటు కార్డియా ICU సెంటర్ను ఎమ్మెల్సీ నవీన్ కుమార్ తో కలిసి MLA మాధవరం కృష్ణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోవిడ్ సమయంలో ప్రజలకు ఎంతగానో సేవలు అందించిన ఆసుపత్రి అని, ఇప్పుడు గుండెకు సంబంధించి అధునాతన పరికరాలతో వైద్యం అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
Thank you, thank you so much.
లో my health hospital సుమారుగా ఫోర్ ఇయర్స్ కింద హరీష్ రావు గారి చేతుల మీద ఇనాగ్రేషన్ జరగడం జరిగింది. అప్పుడు కూడా కోవిడ్ వచ్చినప్పుడు ఈ హాస్పిటల్ బ్రహ్మాండంగా అందరూ కూడా నిరుపేదలను ఆదుకోవడానికి ప్రయత్నం చేసింది. ఈ హాస్పిటల్ రావడం వల్ల కొద్దిగా నిరుపేదలైనటువంటి హైదరాబాద్ నగరంలో ఎక్కువ మంది నిరుపేదలు ఉంటారు కాబట్టి తెలిసిన మటుకు బ్రహ్మాండంగా ప్రజలను ఆదుకొని నిరుపేదలు కూడా తక్కువ రేట్లనే అలా ట్రీట్మెంట్ చేసి చాలా ప్రాణాలను కాపాడినటువంటి హాస్పిటల్ కాబట్టి దానికి ఈ రోజున మా చేతుల ద్వారా పెరుమాటి నేను ఎమ్మెల్సీ గారు, క్యాథలాక్ నేను ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గారు నేను మా చేతుల మీద ఇలా ఇనాగ్రేషన్ చేయడం మాకు ఎంతో సంతోషకరం ఉంది. వాళ్ళందరికీ ఆల్ the best తెలియజేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.